Audio Jungle. Audio Jungle.
KSB తీసుకెళ్లే ఛాన్సెస్ మనకు వస్తున్నాయి. So this is the platform. K K S B అనేది కింద వరకు మన కావలి లాంటి ఏరియాస్ వరకు రావడానికి రీజన్స్ ఏంటంటే బిజినెస్ గ్రోత్కి వాల్యూమ్ ఆఫ్ కస్టమర్స్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది కేఎస్బి ఇప్పుడు. వేరాజ్ ఇప్పుడు ఏంటంటే మనకు తెలిసి ఏంటంటే ఆల్రెడీ చాలా సౌత్లో పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని ఫామ్ అయిపోయి ఉన్నారు కదండి. ఇప్పుడు మీరు వచ్చినా ఏం చేస్తారని అంటే వాళ్ళు వంద మోటార్లతో మనం పది మోటార్లు అమ్ముదాం ప్రస్తుతానికి. మనం వందకి ట్రై చేయాలి. మనిషి అనేవాడు ఆశాజీవి కదా. ఆశ లేకుండా మనం రేపు ఈరోజు అయిపోయింది కదా అని చెప్పి రేపు ఎటువంటి రేపు కోరిక లేకుండా నిద్రపోయాం అనుకోండి, పోతాం పైకి. రేపు కూడా ఏదో సాధించాలనే మైండ్లో ఉంటేనే రేపు పొద్దున్న లేచి మళ్ళీ పాజిటివ్ మోడ్తో పని చేస్తాం. ఈరోజు పని అయిపోయింది అనుకుంటే రేపు ఉండదు, రేపు ఏదో ఉంది అనుకో మైండ్లో ఉంటే ఈరోజు నిద్ర పట్టింది. So this is the work we are doing. And నేను కొంచెం కేఎస్బి రేంజ్ ఏముందనేది యాక్చువల్గా ఈ ప్యాంప్లెట్ ఆల్రెడీ అందరికీ ఇచ్చారు కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ ఈ ప్యాంప్లెట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన దగ్గర ప్రస్తుతానికి ఏంటంటే మినీ పంప్స్ మీకు aluminium body and cast iron series body అన్నీ కూడా రెడీ అవైలబిలిటీలో ఉంటాయి. ఓకే, ఫస్ట్ మేము స్మార్ట్ అని పెట్టాము ఈ ఆక్వా సిరీస్లో. అలాగే నేను ఒక డిశ్చార్జ్ షీట్ కూడా ఇచ్చాను మీకు లోపల. సో ఇక్కడ ఉన్న ఇమేజ్ మీకు లోపలికి వెళ్తే ఆక్వా సిరీస్ మొత్తం కూడా ఓపెన్ అయి ఉంటుంది. ఆక్వా సిరీస్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, వాటి హెడ్ ఎంత, వాటి డిశ్చార్జెస్ ఏంటి అనేది నేను క్లియర్గా ఈ షీట్లో అనేది మీకు డిశ్చార్జ్ పారామీటర్స్ ఇచ్చాను. ఓకే, వీటితో పాటు మీకు ఈ కం మీకు ఈ పర్టికులర్గా ఈ కావలిలో వచ్చేప్పటికి మీకు ఏంటంటే అల్యూమినియం బాడీ మినీ పంప్తో పాటు క్యాస్ట్ ఐరన్ బాడీ మినీ పంప్ కూడా పోతుంది. క్యాస్ట్ ఐరన్ అంటే almost I think so Kumar బాగా పోతుంది అనుకుంటా. కుమార్, సుగుణ ఈ రెండు బ్రాండ్స్ క్యాస్ట్ ఐరన్లో కొద్దిగా లీడింగ్లో ఉంటాయి. సో వాళ్ళతో పాటు ఈక్వల్గా మనం కూడా సుమో అని చెప్పి ఇస్తున్నాం మోడల్, హెవీగా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను డిస్ప్లే పెట్టించాను, ఒకసారి మీటింగ్ అయిన తర్వాత మీరు ఒకసారి వచ్చి ఇక్కడ చూడండి, ఒకసారి what ever the weight ఎలా ఉంది, క్వాలిటీ అండ్ బరువు కూడా ఒకసారి మీరు కూడా పర్సనల్గా టచ్ చేసి చూడండి. Why because మీరు నమ్మితేనే కస్టమర్ నమ్ముతాడు కాబట్టి. అది అండ్ పెరిస్టార్ మీకు కేఎస్బి గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం, కంపెనీ గురించి ఇంకొద్దిగా డీటెయిల్స్ మెకానిక్స్ వాళ్ళకి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుని ఈరోజు అందరినీ మీటింగ్కి పిలవడం జరిగింది. ఇదే ఎజెండా, ఇంక అంతకుమించి ఏం లేదు. బిఫోర్ నేను కంపెనీ గురించి మాట్లాడే ముందు నేను కంపెనీ కార్పొరేట్ వీడియో ఒకటి ప్లే చేసి చూపిస్తాను. మోస్ట్ ఆఫ్ the information అంతా ఈ కార్పొరేట్ వీడియోలో మీకు కవర్ అయిపోతుంది. Then after నేను ఇంకొద్దిగా ఎలాబరేట్ చేసి ప్రొడక్ట్ గురించి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్లీజ్ అందరూ ఒకసారి కార్పొరేట్ టెన్ మినిట్స్ ఉంటుంది, ఇది చూసిన బిజినెస్ని క్రియేట్ చేసుకుంటూ ఇండియాలోకి నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఏషియా కాంటినెంట్లోకి వీళ్ళు ఎంట్రీ అయ్యారు. మనం మన గ్లోబ్లో ఖండాలు అంటాం, మనం చదువుకున్నాం కదా సార్, ఐరోపా ఖండం, ఆసియా ఖండం, నార్త్ అమెరికా ఖండం అట్లా ఉంటాయి కదా. అట్లాగే వీళ్ళు ఒక కాంటినెంటల్ నుంచి ఇంకో కాంటినెంటల్ మూవ్ అవడానికి ఎనభై ఐదు సంవత్సరాలు పట్టింది. సో ఏషియా కాంటినెంట్లో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లోకి వస్తే నైన్టీన్ సిక్స్టీలో ఇండియాలో ఎంటర్ అయ్యారు వీళ్ళు. Okay, with an organizational body. అప్పటికి కేఎస్బి లిమిటెడ్ అని కాకుండా సమ్ అదర్ నేమ్స్తో వాళ్ళు ఇండియాలో ఉన్న లోకల్ కంపెనీస్తో టైఅప్ అయి వచ్చారు ఇండియాలో. They are not entered with the name of K S B. దాని తర్వాత ప్రాపర్ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అన్ని ఫామ్ చేసుకుని నైన్టీన్ సిక్స్టీ ఆన్వర్డ్స్ కేఎస్బి బ్రాండ్ని ముందుకు తీసుకొచ్చారు. సో బేసికల్గా కేఎస్బి ఫామ్ అవడానికి ఓన్లీ ఇండియాలో వాళ్ళు అక్కడ బ్రీడ్ వేసిన బ్రాండ్ ఏమో ఇక్కడ వాళ్ళు డెవలప్ చేయడానికి తొంభై సంవత్సరాలు పట్టింది. సో వీళ్ళు తీసుకొచ్చిన పంప్ టెక్నాలజీని ఇండియన్స్ అయిన మనము, సమ్ అదర్ కంపెనీస్ ఇండియాలో చాలామంది ఏం చేశారంటే ఈ టెక్నాలజీ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని they make it like ground లెవెల్లోకి వెళ్ళి పనిచేయగలిగారు. సో ఈ కంపెనీ ఏం చేసిందంటే బోర్వెల్ సెగ్మెంట్తో పాటు బేసికల్లీ కంపెనీలో ఇంజనీర్స్ ఎంతమంది ఉంటారో సైంటిస్టులు కూడా అంతే వాళ్ళు ఉంటారు. అందువల్ల వీళ్ళు ఓన్లీ క్లియర్ వాటర్ అంటే మనం మంచినీళ్ళు తాగేదాని మీద కదా మనం పనిచేసేది ప్రతి మోటార్ గ్రౌండ్ వాటర్ మీద. అలా కాకుండా జనరల్ ఇండస్ట్రీలో, పేపర్ ఇండస్ట్రీలో, కమర్షియల్ బిల్డింగ్ సెక్టర్స్లో, హై రైజ్ అపార్ట్మెంట్స్లో, ప్రెషర్ అప్లికేషన్స్లో, మైనింగ్ అప్లికేషన్స్లో, పవర్ ప్లాంట్ అప్లికేషన్స్లో, ఓకే, వేస్ట్ వాటర్ అప్లికేషన్స్లో, ఇట్లాగా వాటర్లో ఎంత బిజినెస్ చేయొచ్చు వాటర్ మీద పంప్ ఇండస్ట్రీలో అనేది వీళ్ళు దాని మీద ఎక్కువ ఫోకస్ చేసుకొని ఒక క్లియర్ వాటర్ మీద ఎలా అయితే వాళ్ళు బేసికల్గా డిసిప్లిన్గా వచ్చారో అన్ని సెగ్మెంట్స్ మీద అలాగే డిసిప్లిన్గా పైకి వచ్చారు. ఏంటంటే కొంతమందికి పాస్ట్లో వేరే డీలర్ ఎవరో ఒకరు చేయడం, ఎక్కడో చోట ఈ కేఎస్బి చూడడం వల్ల కేఎస్బి కంపెనీ అంటే ఏంటి తెలియదు, కానీ ఓకే ఇది ఒక కంపెనీ అనేది బేసిక్గా ఒక స్ట్రక్చర్ అనేది ఫామ్ అయి ఉంటుంది మైండ్లో. ఈ కా ఈ వీడియో చూపించడానికి రీజన్, ప్రైమరీ రీజన్ ఏంటంటే అసలు ఈ కంపెనీ ఏం చేస్తుంది, బేసికల్గా వీళ్ళు ఎందులో స్ట్రాంగ్ ఉన్నారు ఏంటి అనేది ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ఈ వీడియో నేను ప్లే చేసి చూపించాను. బేసికల్గా కేఎస్బి అనేది it's a German company అండి.
నువ్వు మళ్ళీ అటే ఎందుకు వస్తావు?
ఓకే, ఇది ఇండియన్ కంపెనీ కాదు, It's formed in nine eighteen seventy వన్లో జర్మనీలో వీళ్ళు బాయిలర్ ఫీడింగ్కి స్టీమర్స్ తయారు చేసేవాళ్ళు.
నువ్వా అటే ఉండవా? భలే ఓడివే.
కొన్ని కొన్ని కంపెనీస్, ఫర్ ఎగ్జాంపుల్ మన సౌత్లోనే ఉన్నాం కాబట్టి మనం మాట్లాడుకుంటే టెక్స్మో అనే company, they are not into the pumps initially. Starting స్టేజ్లో వాళ్ళు పంప్స్లో లేరు, వాళ్ళు మోటార్స్లో ఉండేవాళ్ళు. చిన్న చిన్న half H P, one H P motors ఏదైతే మన దారాలు అల్లికలు ఉంటాయి కదా, మన దారాలు అల్లికలకు ఉండే మోటార్లు తయారు చేసేవాళ్ళు. సో టెక్స్టైల్ ఇండస్ట్రీలో మోటార్స్ని తయారు చేశారు కాబట్టి their brand name is Texmo. యాక్చువల్గా మీకు టెక్స్మో అనే బ్రాండ్ నేమ్ అబ్రివేషన్ ఏంటంటే టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో ఏదైతే ఈ బట్టల అల్లిక చేసే ఈ కంపెనీస్లో మోటార్స్ వీళ్ళు తయారు చేయడం వల్ల వాళ్ళు ఆలోచించుకొని దీన్ని టెక్స్మో అనే పేరు పెట్టుకొని అలా బ్రాండ్ డెవలప్ చేశారు last past seventy eighty years నుంచి. అందువల్ల బ్రాండ్ నేమ్ టెక్స్మో అని వచ్చింది. సో అట్లాగే ఇప్పుడు సిఆర్ఐ అనేది ఉంది. సిఆర్ఐ అంటే కోయంబత్తూర్ రాజేంద్ర ఇండస్ట్రీస్, సిఆర్ఐ మీనింగ్. అలాగే ఈ కేఎస్బి వచ్చేప్పటికి కేఎస్బి అనేది నేను మళ్ళీ ముందుకు వెళ్తున్నాను. ఇది జర్మన్లో పెట్టిన కంపెనీ, బాయిలర్ ఫీడింగ్ తయారు చేసే కంపెనీ ఇనీషియల్ స్టేజెస్లో. సో ఆ బాయిలర్ ఫీడింగ్ తయారు చేసే కంపెనీ టైంలో ఈ కే అనేది ఉంది కదా అక్షరం, ఈ కే అనే అక్షరానికి అర్థం ఏంటంటే క్లిన్, కేఎల్ఈఐఎన్, క్లిన్ అనే ఒక సైంటిస్ట్, ఒక జర్మన్ సైంటిస్ట్ తను చదువుకున్న చదువుకి ఓవరాల్గా ఒక ఫౌండరీ ప్లేస్ చేసుకొని ఈ స్టీమ్ అప్లికేషన్స్ మీద ఎలా వర్క్ చేయాలి ఏంటి అని చెప్పి తనకు తాను అన్వేషించుకుంటూ అన్వేషించుకుంటూ ఒక బాయిలర్ ఫీడ్ ఎలా తయారు చేయాలి, బాయిలర్ ఎలా తయారు చేయాలి అని చెప్పి ఒక ఫార్ములా కనుక్కొని జర్మనీలో స్లో స్లోగా ఎదుగుతూ వచ్చాడు. అది ఇతను. మీ అందరికి కనిపిస్తుంది కదా ఈ photo, first photograph is the Klein. Okay, ఇతను ఏజ్ అయిపోయేటప్పటికి పిల్లల సంతానం లేదు, నేను ఏం చేయాలని అనుకునే టైంలో ఒక క్లిన్ క్యూబోక్ట్ అని చెప్పి ఇతన్ని దత్తత తీసుకున్నాడు. ఓకే, ఇతను తీసుకున్న తర్వాత థర్డ్ పర్సన్ ఏంటంటే ఇతను దత్తత తీసుకున్న తర్వాత ఇతను పుట్టాడు. సో this fellows యాక్చువల్గా కేఎస్బిని వీళ్ళ ముగ్గురు జర్మన్లో అరౌండ్ ఎయిటీ ఇయర్స్ మీరు ఈ కంపెనీని రన్ చేశారు. So K stands for Klein. Okay, ఈ ఎస్బి ఎవరు అని చెప్పే డౌట్ వస్తుంటుంది ఇప్పుడు మీకు. ఈ ఎస్బి ఏంటంటే వీళ్ళు బాయిలర్స్, ఈ స్టీమర్ బాయిలర్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత మార్కెటింగ్ చేయడానికి వెళ్ళేవాళ్ళు. ఓకే, ఇదే జర్మనీ, ఫ్రాన్స్ అటు సైడ్ ఆ కంట్రీస్లో వెళ్తున్నప్పుడు ఒక బ్రూయరీ యూనిట్కి వెళ్ళారు. మామూలుగా ఒక లిటరల్గా చెప్పాలంటే వైన్, అటు సైడ్ మీకు వైన్ ఎక్కువ తాగుతారు, మనం ఇటు సైడ్ లిక్కర్ తాగుతారు, వైన్ ఎక్కువ తాగుతారు. ఈ వైన్స్ ఇండస్ట్రీస్లో మార్కెటింగ్ చేస్తున్నప్పుడు ఒక బ్రూవరీ యూనిట్లకి వెళ్ళినప్పుడు ఆ బ్రూవరీ యూనిట్కి సంబంధించి స్కాంజలిన్ అనే వ్యక్తి కూడా సైంటిస్టే. అతను ఈ క్లిన్ ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయ్యాడు. సో వీళ్ళ దగ్గర టెక్నాలజీ బాగుంది, ఈవెన్ నా ఐడియాస్ కూడా బాగున్నాయి అనే అండర్స్టాండింగ్ మీద ఏం చేశారంటే ఈ స్కాంజలిన్ క్లిన్ వాళ్ళు వాటర్ అప్లికేషన్ మీద మనం వర్కౌట్ చేద్దాము అని చెప్పి వీళ్ళిద్దరు మెర్జ్ అయ్యారు. సో వీళ్ళిద్దరు మెర్జ్ అయిన తర్వాత ఈ బెకర్ అనే అతను, బి అంటే బెకర్, ఓకే, క్లిన్ స్కాంజలిన్ బెకర్. ఈ బెకర్ అనే అతను ఈ స్కాంజలిన్ వాళ్ళ కంపెనీకి whole and sole accounts and finance చూస్తాడు అనమాట. సో వీళ్ళిద్దరు ఏం చేశారంటే పంప్ అండ్ వాటర్ అప్లికేషన్ గురించి మనం కంపెనీ పెడదాం అని అనుకున్నప్పుడు బెకర్ని ఫైనాన్స్ హెడ్గా పెట్టుకున్నారు. సో వీళ్ళ ముగ్గురు మీద ఈ కంపెనీ కేఎస్బి బ్రాండ్ అనేది ఫామ్ అయిందనమాట. సో అట్లాగా ఇది జర్మనీలో ఒక బ్రాండ్గా ఎదిగిన ఒక కంపెనీ. సో వీళ్ళు అక్కడ బ్రూవరీ యూనిట్స్ నుంచి, స్టీమ్ అప్లికేషన్స్ నుంచి వాటర్ అప్లికేషన్లోకి వచ్చారు. వాటర్ అప్లికేషన్లోకి వచ్చిన తర్వాత ఈ భూమి భూగర్భంలో వాటర్ని ఎలా బయటకు తీసుకురావాలి అనే దాని మీద వాళ్ళు so and so so and so experiments చేసుకుంటూ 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 finally they got a solution like okay, ఇలా ఒక మోటార్ ఉండాలి, ఇలా ఒక పంపు ఉండాలి, ఇది మనం డెప్త్ ఇట్లా బోర్వెల్ డిగ్ చేసి లోపలికి పంపిస్తే నీళ్లు పైకి వస్తాయి అనే టెక్నాలజీని కనుక్కున్నారు. ఫ్యూచర్లో కన్సర్న్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. సో అందుకనే కేఎస్బి అనేది మదర్ ఆఫ్ సబ్మర్సిబుల్ అని అంటాం మార్కెట్లో. కేఎస్బి అంటే కేఎస్బి కంపెనీ అనగానే మదర్ ఆఫ్ సబ్మర్సిబుల్ అని ఎందుకని అంటామంటే ఇదే మో ఇదే మోటో వాళ్ళని ముందు తీసుకెళ్ళింది. ఇది ఇక్కడ మీకు కనిపిస్తున్న పిక్చర్ ఉంది చూసారా? This is the first borewell they have installed at Bangladesh.
అదేంటిదో
After eighty eight years ఇండియాలో ఏషియా కాంటినెంటల్లో అసలు బోర్వెల్ పడింది బంగ్లాదేశ్లోనే. సో అప్పుడు వాళ్ళు తీసుకున్న ఫోటోగ్రాఫ్ అనమాట.
అదే ఇప్పుడు ఇరవై నుంచి పని చేస్తాను కంప్లీట్.
కిందకి దిగడమే కదా, ప్రజలు ఎందుకు కావాలి?
అవును, రాదు. ఫ్లోర్ రాదు. పది అడుగులే కదా డిస్టెన్స్ ఉండేది.
ఓకే.
ఆ డిస్టెన్స్ తక్కువ లేదా రాదు అనమాట. అదే ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ ఐదు ఫ్లోర్లు, నాలుగు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు అయితే కిందకు వస్తుంది. మళ్ళీ నాలుగో ఫ్లోర్ ఐదో ఫ్లోర్కి రాదు.
ఓకే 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 దీని అప్లికేషన్ ఎవరికైనా ఐడియా ఉందా?
అందువల్ల
బేసిక్గా అడుగుతున్నా, ఈ పంప్ అప్లికేషన్ అసలు ఈ పంపు ఎందుకు వాడతారు ఏంటి అనేది మీకు ఐడియా ఉందా సార్? కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అందరు మన వాళ్ళకి.
ప్రెషర్ ప్రెషర్ మోటార్ కదా.
ఓకే, ఆ పల్లెటూరులో బేసిక్గా ఈ పల్లెటూరులో ఈ వోల్టేజ్లో వస్తుంది, ఈ బ్యాండ్ విడ్త్లో నాకు పంపు కావాలి అంటే కేఎస్బిలో రెడీగా ఉంటాయి అవి. ఓకే, ఇది ఆల్ ఇండియా వైడ్ సప్లై చేస్తాం మనం. అందువల్ల ఏంటంటే మేము క్లాసిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్గా రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. సో ఇందులో మనం బేసిక్గా బి అనేది ఎక్కువ మీ ఏరియాకి ఆల్రెడీ స్టాక్ అన్ని ఎందుకు పంపించారంటే ఇక్కడ పెట్టింది కూడా అగ్రి మోనోబ్లాక్ ఇక్కడ పెట్టాము. బి ఎందుకు పంపిస్తున్నాం అంటే వన్ సిక్స్టీ వోల్ట్స్ రేంజ్ నుంచి two hundred and twenty volts two forty volts range వరకు ఇది పనిచేస్తుంది. సో బేసిక్గా వన్ సిక్స్టీ వరకు ఉండిద్ది కాబట్టి ఓవరాల్గా ఆన్ అండ్ యావరేజ్ మేము పంపించాం. అదే కొద్దిగా మనం తెనాలి, చెరుకుపల్లి, బాపట్ల ఇంటీరియర్లోకి వెళ్ళామనుకో వన్ ఫార్టీలోకి వెళ్ళిపోతాం. సో అక్కడ ఏ సిరీస్ కూడా ఇస్తున్నాం అనమాట. సో ఇటువంటి బ్యాండ్ విడ్త్ కూడా మీకు ప్రీ రెడీ బేక్డ్ ప్రొడక్ట్ లాగా మన దగ్గర ఉంటుంది. కొన్ని కంపెనీస్లో ఏంటంటే ఉన్నా సరే వాళ్ళు టైం తీసుకుంటారు, బట్ మనం ఏంటంటే ముందుగానే ఆఫర్ చేసి పెట్టుకుంటాం. సో ఇట్లాంటి బ్యాండ్ విత్ కంప్లైంట్స్ ఏమున్నా సరే అగ్రి బ్లాక్స్లో ప్రాపర్గా సెంట్రిఫుగల్ మోనో బ్లాక్స్లో మాత్రం ఎటువంటి ఎంక్వైరీ ఉన్నా సరే మిస్ చేసుకోవద్దు. కేఎస్బిలో ఉంది ప్రొడక్ట్ అది. దాని తర్వాత ఓపెన్ వెల్స్ అండి. ఈ మూడు ఓపెన్ వెల్స్ మేము మ్యాక్ మ్యాక్సిమం ఏంటంటే మీకు పంచాయతీలు కానీ ఏమైనా నార్మల్గా అర్బన్ కాకుండా రూరల్ వైపు వెళ్ళినప్పుడు వాళ్ళు సంపులో వాటర్ ఇస్తారు, సంపు నుంచి పైకి తీసుకోమంటారు వాటర్ని. బేసికల్గా మోటార్ని కనెక్ట్ చేయమన్నారు కదా కొళాయికి, అర్థమైంది కదా. సో అలాంటి ప్లేసెస్లో ఏంటంటే మీకు ఓపెన్ వెల్స్ ఉపయోగపడతాయి. అందులో క్యాస్ట్ ఐరన్ సిరీస్ ఉంటుంది, ఎస్ఎస్ బాడీ సిరీస్ ఉంటుంది, మల్టీ సబ్ ఉంటుంది. ఇందులో మనం అప్ టు టూ హెచ్పి వరకు రేంజ్ ఇస్తున్నాం సార్. ఓకే, సింగిల్ ఫేస్లో అండ్ త్రీ ఫేస్లో కూడా ఉన్నాయి మన దగ్గర ఇవి. అండ్ ఇందులో వచ్చేప్పటికి టూ హెచ్పిలో up to thirty six meters head వరకు ఇస్తున్నాం, హాఫ్ హెచ్పి నుంచి టూ హెచ్పి వరకు. This is multi sub. ఇది మీకు మల్టీ సబ్ ఏంటంటే ఇది కేరళ సైడ్ బాగా ఫాస్ట్ మూవింగ్ మోడల్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఇది ఏపీ సైడ్ కానీ మన ఏపీ తెలంగాణ.